హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ బ్రెడ్ ఆమ్లెట్ లాగా తయారు చేసుకున్నారండి. పిల్లలకు స్నాక్స్ కింద బాగుంటుందండి. బ్రెడ్ కోడిగుడ్డు బలం, రొట్టె కూడా బలం అండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఎంత బాగుందోనండి చూడండి, చూస్తేనే కలర్ఫుల్గా తినేయాలనిపిస్తుంది, నోరు ఊరుతుంది అనమాట. ఇప్పుడు బ్రెడ్ తీసుకొచ్చుకున్నామండి. మాకు మాకు బ్రెడ్ కూడా చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో. మాకు ఇక్కడ బ్రెడ్ అమ్ముతారండి ఫ్రెష్గా, అంటే ఎక్కువ కెమికల్స్ కలపరు, కలుపుకోకుండా అమ్ముతారండి. చూసారు బ్రెడ్ పొద్దున్న తయారు చేసింది. ముక్కలు తీయడానికి కూడా చాలా కష్టం ఉంటుందంట అనుకుంటండి, ఎందుకని తీయడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఎలా కూడా తీసానండి, ఎందుకంటే బేకరీ ఉంది మాకు దగ్గరలో, అప్పుడు ఫ్రెష్గా దొరికితే మాకు ఏ అయినా సరే. ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఏంటి ఎంత బలమండి పిల్లలకి ఇది. ఎప్పుడు ఒక్కటే కాకుండా రొటీన్గా అప్పుడప్పుడు ఇలా చేసుకోండి. ఎప్పుడు బ్రెడ్ ఇళ్ళల్లోనే ఉంటుంది కదా. సాల్టు, పసుపు, జీరా పౌడరు, కారం, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని, జీరా పౌడర్ అంటే జీలకర్ర పౌడర్ ఎందుకు వేసారంటే అరుగుదలకండి, బాగుంటుంది అనమాట. ఇందులో కోడిగుడ్డు కొట్టేసుకుందాం. కలుపుకొని కలుపుకున్నామండి. ఇప్పుడు పెనం పెట్టుకొని అది కలుపు ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేసుకొని రొట్టెని అటు ఇటు కాల్చి బటర్ వేసుకున్నాను, ఆయిల్ కాదు బటర్ వేసాను. అటు ఇటు కాల్చి దాంట్లో కోడిగుడ్డు వేసేసుకున్నామండి. వేసుకొని చిన్న మూత పెట్టుకున్నాం. చిన్నగా తిప్పేసానండి. చూడండి చక్కగా గాలిపోయిందండి. చూసారు లోపల బ్రెడ్ ఎంత చక్కగా కనబడుతుంది. దాని మీద వేసాను రేర్లుగా. ఇంకొక బ్రెడ్ ముక్క పెట్టేసుకున్నాం దాంట్లో. ఒక్కటి తిన్నా కడుపు నిండిపోద్దండి ఇలా చేసుకుంటే. మళ్ళీ బటర్ వేసుకొని కాస్త అటు ఇటు కాల్చుకుని చూసారు ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఓవెన్ ఉన్న వాళ్ళు ఓవెన్లో చేసేసుకోవచ్చు, మనకు ఓవెన్ లేదు కాబట్టి ఇలా ట్రై చేసుకుంటున్నాం. మళ్ళీ ఇంకోటి ట్రై చేస్తున్నాం, కాలుస్తున్నాను చూడండి. ఇంకా తిరగేయడం కనబడలేదని మళ్ళీ ఇప్పుడు తిరగేసేసి చేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం పిండి ఉంది కదా, అట్టు ఉంది కదా, అది వేసేసి ఆ తీసిన ముక్కలు కూడా వేసి అట్లా చేశానండి. ఇది చూడండి ఎంత బాగుందో. దీన్ని మధ్య కట్ చేసుకుందామండి. నేను అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేయడం కాబట్టి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మీరు ఇంట్లో అన్నీ ఉంటే మీకు ట్రై చేయండి.
చూసారా ఎంత బాగుందో చూడండి, సూపర్గా వచ్చింది. బాగుంది కదా. అంతేనండి. చూడండి లోపల అది కూడా కనబడుతుంది జామ్ లాగా. అంతేనండి. ఇంకో రొట్టె కాల్చుకున్నాం కదా, అట్టు వేసేసుకున్నాం కదా, ఆ అట్టు మీద ఈ బన్ పెట్టి దాన్ని కూడా కట్ చేసుకుందామండి. లేయర్లు లేయర్లుగా ఉంటుంది కదా బ్రెడ్, లోపల ఆమ్లెట్ సూపర్గా ఉంది. దాంట్లో ఉల్లిపాయ పెట్టుకుని తినటానికి ఆల్రెడీ ఉల్లిపాయ ఉంది కదా, అందుకే నేను ఉల్లిపాయ పెట్టలేదండి. సూపర్గా ఉందండి చూడండి కట్ చేస్తే. అంతేనండి. లైక్ చేయండి.